ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం గీతోపనిషత్తు గురించి తెలుసుకుందాం. గీతను గుర్చినటువంటి మరికొన్ని వైచిత్ర్యములను పరిశీలిద్దాం. విష్ణు భగవానుని నాభికమలం నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించినని శాస్త్రములందు ప్రతీతి. బ్రహ్మదేవుని వలన వేదములు ఉత్పన్నమైనవనియు లోకమున విఖ్యాతి. భగవద్గీతయో అట్లుగాక విష్ణుమూర్తి యొక్క ముఖ కమలం నుండి నేరుగా జనించినది. ఎక్కడ ముఖ కమలము, ఎక్కడ నాభి కమలము, ఏది సమీపము? కావున వేదముల కంటేను గీత భగవానుకు సన్నిహితమైన స్థానం ఆక్రమించుకునేదని స్పష్టమవుతున్నది. ఈ అర్థమే శ్రీ క్రింది మహాభారత వాక్యంలో మనకు ధ్వనించుతున్నది. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్ర విస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్విన్హి శ్రుతా. ఈ భారతంలో భీష్మ పర్వంలో నాలుగో అధ్యాయంలో ముప్పై ఒకటో శ్లోకంలో వివరింపబడింది. గీతను లెస్సగా గ్రా అనగా గీతను లెస్సగా గానమొనర్పవలెను. ఇతర శాస్త్రములచే ఏమి ప్రయోజనము? ఎలానైనా గీత స్వయముగా విష్ణు భగవాని ముఖకమలం నుండి వినిర్గతమైనది. గీత యొక్క మహిమను వర్ణించుటకు ఇంతకంటే అధికమైనటువంటి ప్రమాణం ఏమి కావలెను? కొందరు గీతను స్మృతి కింద పోల్చి చెప్పుదురు. ఈశ్వర నిశ్వాసము శృతి అయినప్పుడు ఈశ్వరవాణి స్మృతి ఎట్లు కాగలదని వల్లభాచార్యులు నిలదీసి ప్రశ్నించిరి. మరియు భగవద్గీత ప్రతి అధ్యాయం ఒక చివర ఇది శ్రీమద్భగవద్గీత సునుపనిషత్సు బ్రహ్మ విద్యాయ యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అనేటువంటి సంకల్పం ఉంటుంది కదా, దానిలో ఉపనిషత్సు అనగా ఉపనిషత్తులలో అని చెప్పబడి ఉండటం వలన గీత వేదం యొక్క అంతమైనటువంటి ఉపనిషత్తుల్లో చేరినది అని స్పష్టమవుతుంది. కాబట్టి దీన్ని గీతోపనిషత్తు అన్నా కూడా తప్పులేదు. వేదముల వలనే ఇది కూడా అమరవాణి అనుట్లో ఏ సందేహము లేదు. జై శ్రీకృష్ణ.